మంచిలా?
మంచినీళ్ళు.
ఇది
హెవీగా ఉంటది కాబట్టి ఒక్కొక్కటి అట్లానే వస్తుంది. అన్నీ అట్లా లేవు కాదు.
అంటే ఎవరు అవసరం లేదు ఇక, ఎవరు వారు డ్యూటీ అనేది 24 అవర్స్ ఇక్కడ ఉండాలా వార్డెన్.
ఇక్కడ
రెండు హాస్టల్
వార్డెన్ అయితే ఇవ్వలేదండి. సపరేట్ వార్డెన్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఇయర్ ఇయర్ చేంజ్ అవ్వాలి.
రెండింటిని ఒకళ్ళేనా చూసేది? మీరు ఒక సంవత్సరం ఒకళ్ళు బాధ్యత వార్డెన్ పాత్ర తీసుకుంటారు. ఆ సంవత్సరం పాటు మీరు ఇక్కడే ఉండాలి. ఇవన్నీ కాదమ్మా, వైరా కాదు, ఇక్కడ ఈ అవసరం పక్క ఇల్లు తీసుకునే ఉంటారు. కానీ వార్డెన్ లేకపోవడం అనేది సరైనది కాదు. ఇప్పటికి రాలేదు. ఇలా సండే దగ్గరుండి పిల్లలకి భోజనం పెట్టాలా, వాళ్ళంతా చేయాలా. ఇవన్నీ బిల్డింగ్ ఒకటే కారణం కాదు, మీరందరి కారణం కూడా. బిల్డింగ్ ఎంత కారణమో మీరందరి కారణం అనేది నేను చెప్పదలుచుకున్నాను. మీరు అవునన్నా కాదన్నా
ఇప్పుడు చెప్తుంటే వాళ్ళు కూడా చెప్పాలి.
చేస్తాం, అది ఉపయోగించుకోవడం అని నేను చెప్తున్నా. క్యాంప్ హాలిడే రోజు వస్తే నేను చెప్తా, మీ డాక్టర్లు వస్తున్నారు, ఈ డాక్టర్ ఈ జిల్లా ఇప్పుడున్న కెపాసిటీ సరిపోదు, ఇప్పుడున్న జబ్బుకి ఇచ్చే మందులు సరిపోవు. నిజమా కాదమ్మా? మేడం, కేంద్రంలో ఉన్నటువంటి వైరా మండలం రెబ్బవరం గ్రామంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలని సందర్శించడం జరిగింది. జ్యోతిరావు పూలే పేరుతో గురుకుల పాఠశాల, ఇది ముసల్మడుగులో ఉన్నటువంటి గురుకుల పాఠశాల, వైరాలో ఉండాల్సిన గురుకుల పాఠశాల రెండింటిని మెర్జ్ చేసి ఇక్కడ బిల్డింగ్ ప్రైవేట్ బిల్డింగ్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు, మరుగుదొడ్లు సరిపోని లేవు. ఇది ప్రైవేట్ బిల్డింగు. దాదాపు ఇది 5-6 సంవత్సరాలైనా సొంత బిల్డింగ్ ప్రభుత్వం నిర్మించలేకపోవడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గురుకుల విద్య మీద గురి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే గురి తప్పి ఉన్నది. ఇక్కడ విద్యతో పాటు నాణ్యమైన విద్య అందే పరిస్థితి లేదు, నాణ్యమైన భోజనం అందే పరిస్థితి లేదు. పిల్లలు అవస్థలు పడుతూ ఉన్నారు, ఆడపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. సివిల్ సప్లై వాళ్ళు గురుకులాలకి సన్న బియ్యం సప్లై చేయాల్సింది దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం ఇక్కడ సరఫరా చేయడం వల్ల మేము ఈ తిండి తినలేం మహాప్రభు అని వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి రోడ్డు మీద ఆందోళన చేయాల్సిన పరిస్థితి జరిగింది. ఇప్పుడు ఆందోళన చేస్తే తప్ప ఈ సన్న బియ్యం ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం వైపు నుంచి లేదు. ఇంత వివక్షత ఎందుకు ఆడపిల్లల హాస్టల్ మీద ప్రభుత్వం? అందుకోసం ఇక్కడ తగినటువంటి సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ ఈ సమస్యలు పరిష్కారం కావాలంటే తక్షణం సొంత బిల్డింగ్ నిర్మాణం చేస్తే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు. అదేవిధంగా విద్యా బోధన కానీ, వీళ్ళకి సరఫరా చేస్తున్నటువంటి టెండర్ కానీ, నాణ్యమైనటువంటి సరుకులు వస్తువుల్ని అందించే విధంగా చర్యలు చేపట్టాలి. నేను జిల్లా కలెక్టర్ గారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు గారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గురుకుల విద్య మీద సమీక్ష చేయండి.
సమీక్ష చేసి సమస్యల పరిష్కారాన్ని చొరవ చూపాలి. అవసరమైతే ప్రత్యేకమైన బడ్జెట్ని కేటాయించి సొంత భవనాల నిర్మాణం కోసం కృషి చేయాలని ఈ రోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము సర్వే చేసిన అనేక సమస్యల మీద జిల్లా, రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులు ఫిర్యాదు చేస్తాం. ఇక్కడ కూడా స్థానిక ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ, వార్డెన్ కానీ, ఇక్కడ స్టాఫ్ కూడా ఒక మౌలికమైన మార్పు తీసుకురావడానికి కృషి చేయాలని సూచన మేము కూడా చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో గురుకుల విద్య బాగు కోసం పోరాడాల్సి ఉంటుంది. ఈ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం.